నలభై ఏళ్లు దాటిన గోపాలం బద్ధకానికి వీరాభిమాని అని తెలుసుకున్న దొంగ వీరయ్య గోపాలం చాదస్తపు భార్య సుశీల ఇంట్లో లేని సమయం చూసి దొంగతనం చేయడానికొచ్చాడు. గోపాలం సోఫాలో కూర్చున్నాడు. కత్తి చూపించి,
మర్యాదగా నగలు డబ్బులు ఎక్కడున్నాయో చెప్పు. బీరువాలోని సీక్రెట్ లాకర్లో ఉన్నాయి. ఆ లాకర్ తాళాలు ఎక్కడున్నాయి? నా చాదస్తపు భార్య బీరువా తాళాలు దూలానికి కట్టింది. అయితే లేచి తీసివ్వు. మన్నించాలి దొంగగారు, నేను లేవటం అనేది జరగదు. మర్చిపోయా, తమరు బద్ధకానికి ఎంతో ఇష్టమైన వారు కదా
అని చెప్పి ఇంట్లో ఉన్న బీరువా దగ్గరికొచ్చాడు. తను తెచ్చుకున్న సుత్తెతో బీరువా తాళం పగలగొడుతుంటాడు. బద్ధకం గోపాలం మాత్రం అలా కూర్చొని ఉంటాడు. వీరయ్య దొంగ మాత్రం అంతా దోచుకుని దండం పెట్టి వెళ్ళిపోతాడు. కొంత సమయం తరువాత ఇంటికి వచ్చిన చాదస్తపు భార్య సుశీలకు బీరువా పగిలి ఉండటం కనిపిస్తుంది. కంగారు పడుతూ,
అయ్యయ్యో, బీరువా తాళం పగిలుంది, అందులో ఉండాల్సినవేమీ లేవు, ఏం జరిగిందో చెప్పండి. దొంగొచ్చాడు, తాళాలివ్వమని అడిగాడు, నేనివ్వలేదు. బీరువా తాళాలు పగలగొట్టి కావలసింది తీసుకెళ్లాడు. బద్ధకంతో తమరు చూస్తూ ఉండిపోయారు కదా? అవును సుశీల
అని చెప్పగానే సుశీల తిడుతూ ఉంటుంది. కాలేజీ ఆవరణలోని ఒక బెంచి దగ్గర కూర్చొని చదువుకుంటున్న ఇరవై ఏళ్ల లావణ్య దగ్గరికి తన ఫ్రెండ్ మాలతి వచ్చింది.
నువ్విక్కడా? నీకోసం కాలేజీ లైబ్రరీలో వెతికొస్తున్నాను కదే.
ఎందుకే? అయినా ఫోనుంది కదా, ఫోన్ చేస్తే నేనెక్కడున్నానో చెప్పేదాన్ని కదా. నాకోసం లైబ్రరీలో వెతకాల్సిన పని తప్పేది
కదా. నేను ఆ విషయం మర్చిపోయాను.
నన్నెందుకు వెతుకుతున్నావో గుర్తుందా నీకు?
అబ్బా గుర్తుందిలేవే, ప్రిన్సిపల్ మేడం నిన్ను రమ్మని చెప్పింది
అని మాలతి చెప్పగానే లావణ్య ముఖాన్ని దిగులుగా బాధగా పెట్టింది. అనుకుంటూనే ఉన్నాను, సెమిస్టర్ ఫీ ఇంకా కట్టలేదు కదా, బహుశా దాని గురించి అనుకుంటా.
బాధపడకుండా వెళ్ళి మేడంని కలిసి రిక్వెస్ట్ చెయ్యి, వెళ్ళు
అని చెప్పగానే లావణ్య ఆలస్యం చేయకుండా అక్కడి నుండి ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వస్తుంది.
లావణ్య, సెమిస్టర్ ఫీ ఇంకా కట్టలేదు?
మేడం, అది మా మామయ్య స్వామిమాల వేసుకున్నారు, శబరిమల వెళ్లారు, రాగానే కట్టేస్తారు, కొంచెం టైం ఇవ్వండి మేడం.
తను అందుబాటులో లేకున్నా మీ పేరెంట్స్ ఉంటారు కదా లావణ్య.
ఉన్నట్టు నాకింతవరకు ఎప్పుడూ అనిపించలేదు మేడం.
అదేంటి?
మా అమ్మ సుశీల చాదస్తానికి శాశ్వత చిరునామా అయితే మా నాన్న గోపాలం బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ మేడం. అందుకే నన్ను మా మావయ్య చదివిస్తున్నాడు. సెలవులొస్తే మా మావయ్య దగ్గరికే వెళ్తాను మేడం.
చాదస్తమంటూ బద్ధకమంటూ ఊరుకుంటే ఎలా లావణ్య? ఫీడేట్ అయిపోతుంది. తర్వాత ఏం చేద్దాం చెప్పు? మీ అమ్మకి ఫోన్ చేసివ్వు, నేను మాట్లాడతాను
అని ప్రిన్సిపల్ మేడం చెప్పగానే లావణ్య మరో మాట మాట్లాడకుండా తన తల్లి సుశీలకి ఫోన్ చేస్తుంది. సోఫాలో కూర్చున్న గోపాలం తన ముందున్న టీపాయ్ మీద సెల్ ఫోన్ రింగ్ అవుతుంటే సుశీల వచ్చింది.
అలా చూస్తూ ఉండకపోతే ఫోన్ ఎత్తి మాట్లాడొచ్చు కదండి.
బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ని కదా సుశీల, నేను పని చేస్తానా?
అని అంటుంటే సుశీల ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
హలో, ఎవరు?
అమ్మా, నేను లావణ్యని అని కూతురు అనగానే ఏ తల్లైనా సంతోషిస్తూ, అమ్మా లావణ్య ఎలా ఉన్నావు తల్లి, వేళకి తింటున్నావా, తల్లిని కూతుర్ని వేరు చేసే ఈ చదువులేంటో అని ఎంతో ఆప్యాయంగా అంటారుగా. కాని లావణ్య తల్లి చాదస్తబుది కదా, కోపంగా,
లావణ్య నువ్వా? ఇప్పుడెందుకే ఫోన్ చేశావ్? ఇప్పుడు అసలే యమగండం నడుస్తుంది
అంది. లావణ్యకి కోపం వచ్చింది. కాని తనున్నది ప్రిన్సిపల్ ముందని గుర్తుంచుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుని వెటకారంగా, ఎంత దూరం నడిచిందమ్మా, ఒక ఐదారు కిలోమీటర్ల వరకు వెళ్ళిందా అంటూ అడిగింది. సుశీలకు మరింతగా ఒళ్ళు మండింది.
నా మంచి నీకు చాదస్తంలాగే కనబడుతుందే ఇప్పుడు. అందుకే ఆ వెటకారం బయటకొస్తుందని అర్థం చేసుకుంటున్నాను. అయినా ఇప్పుడు నువ్వు నైరుతి మూల దగ్గరే నిలబడి మాట్లాడుతున్నావు కదా
అని సుశీల అంటుంటే లావణ్య ఫోన్ కట్ చేసి, ఇలా ఉంటుంది మేడం మా అమ్మా నాన్నలతో. ఒక విధంగా చెప్పాలంటే మా అమ్మ చాదస్తపు భార్య, మా నాన్న బద్దకపు భర్త. కొంచెం గడువిప్పించండి మేడం.
సరే లావణ్య, ఇప్పుడు నేను కట్టేస్తాను. మీ మామయ్య రాగానే తిరిగిచ్చేయి. నీ ఎగ్జామ్స్ అయ్యాక నీ పేరెంట్స్ ని మార్చే ప్రయత్నం చేయి లావణ్య. అలా ఉంటే రేపు రేపు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నీకు మ్యారేజ్ ఎలా అవుతుంది?
షూర్ మేడం అని చెప్పి లావణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అవతల ఇంట్లో మాట్లాడుతూ ఉంటే ఫోన్ పెట్టేసిన కూతురు మీద సుశీలకి కోపం వస్తుంది. కానీ వెంటనే,
వామ్మో, ఇప్పుడు యమగండం నడుస్తుంది కదా, ఓపికగా ఉండాలి, సహనంగా ఉండాలి, లేదంటే మంచి ఫలితాలు రావు. అందుకు సాక్ష్యం నా కూతురే. ఇప్పుడు మాట్లాడుతుంటేనే ఫోన్ పెట్టేయడమే
అనుకుంటూ ఉండగా గణపతి తన ట్రక్ తీసుకుని పెద్ద కిరాణా జనరల్ స్టోర్ దగ్గరికి వచ్చాడు. షాపు యజమాని సుదర్శన్ని చూసి,
బాబుగారికి ఇన్నాళ్లకి నా మీద దయ కలిగిందన్నమాట. ట్రక్ ఉంది బాబు, ఏదైనా పనుంటే చూడమని ఎన్నాళ్ల నుండి అడుగుతుంటే ఎన్నాళ్లకి ఫోన్ చేసి రమ్మన్నారు. చాలా సంతోషం బాబు
అని సంతోషపడుతుంటాడు గణపతి. పాపం అతనికి తెలియదు కదా చాదస్తపు భార్య, బద్దకపు భర్త వాళ్ల దగ్గరికి కిరాణా సరుకులు తీసుకెళ్లిన తరువాత ఏం జరుగుతుందో అని.
గణపతి, పక్కూళ్ళో గోపాలం సుశీలమ్మ అనే దంపతులుంటారు. వాళ్ళకి ప్రతి నెల మన షాపు నుండే సరుకులు వెళ్తుంటాయి. ఈసారి సరుకుల్ని ఆ వెంకటయ్య తీసుకెళ్ళనని మొండి చేస్తున్నాడు. అప్పుడు నాకు నువ్వు గుర్తొచ్చావు, అందుకే ఫోన్ చేశాను.
నేను తీసుకెళ్తాను బాబుగారు, వాళ్ళిల్లు ఎక్కడో చెప్పండి.
వాళ్ళు ఆ ఊళ్ళో చాలా ఫేమస్ గణపతి. ఇలా గోపాలం సుశీలమ్మ వాళ్ళిల్లు ఎక్కడా అని ఎవరినైనా అడిగినా చెప్తారు.
అంత ఫేమస్ అయ్యారంటే వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబర్స్ అయ్యుంటారు కదా బాబు?
అవును గణపతి, మరి వెళ్తావా నువ్వు?
వెళ్తాను బాబు.
అయితే సరుకులు మూట కట్టి పెట్టాను, ట్రక్లో వేసుకొని వెళ్ళు
అని చెప్పగానే గణపతి ఏమీ ఆలోచించకుండా సరుకుల మూటని ట్రక్లో వేసుకుని అక్కడి నుండి బయలుదేరాడు. కొంత సమయం తరువాత గోపాలం ఇంటి ముందాగాడు. అయోమయంగా ఆ ఇంటివైపు చూస్తూ,
అక్కడ షాపు బాబు, ఇక్కడ వీళ్ళు ఫేమస్ అని చెప్పారు. ఇక్కడ వాళ్ళ పేర్లు చెప్పగానే సడన్ గా మింగడానికొచ్చిన అనకొండని చూసి ప్రాణభయంతో పారిపోయేలా పారిపోయారు. ఇంతకీ వీళ్ళు ఎందులో ఫేమస్, వీళ్ళ టాలెంట్ ఏంటో
అనుకుంటూ ట్రక్కు దిగి సరుకుల సంచి నెత్తిన పెట్టుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. సుశీల అడ్డుపడింది.
అదృష్టవంతుడివి బాబు, ఇప్పుడే యమగండం పోయి మంచి కాలం వచ్చింది. కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి రా, అంతా శుభమే జరుగుతుంది.
అయ్యో అమ్మగారు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో? నేను ట్రక్కు డ్రైవర్ని, మీ అల్లుణ్ణి కాదు. మీ కిరాణా సామాన్లు తీసుకొచ్చాను. ఎక్కడ పెట్టాలో చెప్తే అక్కడ పెట్టేస్తాను.
నువ్వు ఎవ్వరైనా పర్వాలేదు బాబు, మొదటిసారి మా ఇంటికొచ్చావు, కుడికాలు లోపలికి పెట్టిరా
అని చెప్పగానే గణపతి సంతోషిస్తూ కుడికాలు లోపల పెట్టాలని ఎత్తాడు. అంతే, తుమ్ము సౌండ్ వినబడింది. అయిష్టంగా ముఖం పెట్టి,
బాబు, నెత్తిన మూట కింద పెట్టి అక్కడ నల్లా ఉంది, కాళ్ళు చేతులు ముఖం కడుక్కొనిరా.
తప్పదా అమ్మగారు?
తప్పదు బాబు, వెళ్ళు
అని చెప్పగానే ఇక చేసేదేం లేక గణపతి ఆ సరుకుల మూటని కింద పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుశీల కిచెన్లోకెళ్తుంది. గోపాలం గుమ్మం వైపు చూస్తుంటాడు. గణపతి కాళ్లు కడుక్కొని సరుకుల మూట దగ్గరికొచ్చాడు. సుశీల పసుపు నీళ్లు తీసుకొచ్చి చల్లుతూ ఉంటుంది.
బాబుగారు, కొంచెం ఇలా వచ్చి ఈ సరుకుల మూటెత్తండి.
చూస్తూ ఉండడం తప్ప ఇంకేం చేయలేను బాబు.
అని చెప్పగానే గణపతి అతి కష్టం మీద నెత్తిన పెట్టుకుని నిలబడ్డాడు.
బాబూ, ఇప్పుడు కుడికాలు పెట్టి వచ్చేయ్
అని చెప్పగానే సుశీల మీద బల్లిపడింది. అంతే, సుశీల అదిరిపడి,
బాబూ, నా మీద బల్లి పడింది, స్నానం చేసుకుని నేనొచ్చే వరకు ఇంట్లోకి రాకు
అని చెప్పగానే బద్ధకస్తుడైన భర్త,
మన కూతురికి పెళ్లి చేసే వయసొచ్చినా నువ్వు నీ చాదస్తాన్ని మాత్రం విడిచిపెట్టడం లేదు సుశీల.
తమరు మాత్రం బద్ధకాన్ని బలాదూర్కి వదిలేసి బాధ్యతగా ఉన్నారా
అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది.
ఓహో, అమ్మగారు చాదస్తపు భార్య, అయ్యగారు బద్దకపు భర్త. ఇది తెలియక ఇక్కడికొచ్చి ఇరుక్కుపోయిన నేనొక వెర్రి వెంగళప్పని
అని సరుకుల మూటని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. వరండాలో కూర్చున్న భర్త గోవింద్ దగ్గరికి వచ్చింది సుజాత. భర్తని చూస్తూ,
ఏవండోయ్, ఆ పేపర్ తిరగేయటం ఆపేసి ఓసారి అల్లుడి గారికి ఫోన్ చెయ్యకూడదు?
నువ్వు అడగాలి కాని ఓసారింటి సుజాత, వంద సార్లైనా చేస్తాను. కాని విషయం ఏమిటో చెప్పనేలేదు.
భర్త మాటలకు ముఖం చిన్నబుచ్చుకొని,
వీధిలోకి చూడండి, అందరిళ్లలో ఆడపిల్లలు అత్తింటి నుండి పుట్టింటికొచ్చి ఎంత సరదాగా గడుపుతున్నారో.
భార్య మాటలు అర్థం చేసుకున్న గోవిందు పెదాలపై చిరునవ్వుతో,
నీ తల్లి మనసు నాకు అర్థమైంది సుజాత. నేనింతకు ముందే అల్లుడు గారికి ఫోన్ చేశాను. దారిలో ఉన్నాం, ఇంకో పది నిమిషాల్లో ఇంటి ముందుంటామన్నారు.
భర్త మాటలు విన్న సుజాత కొంచెం ఊపిరి పీల్చుకుంది. ఇంతలోనే ఇంటి ముందు కారొచ్చాగింది. కూతురు అల్లుడు వచ్చారని సంతోషంతో లేచి కారు దగ్గరికి వెళ్తారు సుజాత, గోవిందు. కూతుర్ని చూసిన ఆనందంలో,
బుజ్జి, బాగున్నావా?
తల్లిని చూస్తూ కూతురు లావణ్య ప్రేమగా, బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు?
బాగున్నాం బుజ్జి
అని చెప్తుండగా అల్లుడు అరవింద్ కనిపించాడు.
అల్లుడు గారు బాగున్నారా? బాగున్నాను కాబట్టే కారులో వచ్చామత్తయ్యా. అదేం మాటల్లుడు? అవునత్తయ్యా, బాగున్నాం కాబట్టే కారులో వచ్చాం. లేదంటే విమానంలో వచ్చేవాడివా అల్లుడు?
అప్పుడు అరవింద్ నవ్వుతూ,
లేదత్తయ్యా, ఆర్టీసీ బస్సులో వచ్చేవాడిని ఫ్రీగా. ఎందుకల్లుడు? నాకు ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కి వెళ్తే నా ఇంటికి కన్నం పడకుండానే ఇంట్లో డబ్బంతా మాయమయ్యేది. అప్పుడు ఇంట్లో డబ్బులు పోయేనే, జేబులు ఖాళీ అయ్యనే, ఫ్రీగా బస్సులో పోదామంటూ రాని సంగీతాన్ని పాడుకుంటూ వచ్చేవాడిని.
ఇంతలో గోవింద్ కలగజేసుకొని,
అల్లుడు గారు భలే తమాషా వారే. ఇంట్లో మీలాంటి వారు ఒక్కరుంటే చాలనుకోండి, ఆ ఇల్లంతా నవ్వులతో నిండిపోతుంది.
అప్పుడు నేను బయట దోమలు కుడుతూ పడుకోవాలా మావయ్య?
అయ్యో అల్లుడు, నేనలా అనలేదు.
నేను సరదాగానే అన్నానులేండి మావయ్య.
అయ్యో అల్లుడు, నేను లేచి చాలాసేపు అయింది.
మరి ఇంకా ఇక్కడే ఉన్నారే, పదండి లోపలికి.
లావణ్య, అరవింద్, గోవింద్ ముగ్గురూ వచ్చి హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటారు.
అల్లుడు గారు, మంచినీళ్లు తాగుతారా? మంచినీళ్లు వద్దు, మసాలా కారం కలిపి మరగబెట్టిన వేడి నీళ్లుంటే తీసుకురండత్తయ్యా. కాలుతున్న నీళ్లు కడుపులో పోసుకొని కడుపు చల్లార్చుకుంటాను
అన్నాడు వెటకరంగా. అల్లుడి మాటలు విన్న అత్త తనలో తనే ఇలా అనుకుంటుంది.
మంచినీళ్లు తాగుతావా అల్లుడా అంటే ఇలా మాట్లాడుతున్నాడేంటి? ఇలాంటి వాడితో నా కూతురు ఎలా ఉంటుందో ఏంటో అమ్మాయినడిగి తెలుసుకోవాలి.
సుజాత మౌనంగా ఉండటం గమనించిన తన భర్త,
బెల్లం కొట్టిన రాయిలాగా అలా నిలబడ్డావేంటి సుజాత? వెళ్ళి అల్లుడు గారికి మంచినీళ్లు తీసుకురా. అబ్బాయి ఏదో సరదాగా అన్నాడు, వెళ్ళు సుజాత.
సుజాత తల ఊపుతూ వంటగదిలోకి వెళ్ళింది. కొద్దిసేపటి తరువాత మంచినీళ్ల బాటిల్ తెచ్చి అల్లుడికిస్తుంది. అరవింద్ బాటిల్ పక్కన పెట్టి మామగారితో మాట్లాడుతుంటాడు. లావణ్య తల్లితో కలిసి వంటగదిలోకి వెళ్తుంది.
మామయ్య, sankranthi పండుగ వాతావరణం లేదేంటి? వాకిట్లో ముగ్గులు లేవు, వాటిలో గొబ్బెమ్మలు లేవు, పిండి వంటల వాసనే లేదు. అసలు పండుగలాగా లేదు.
బాబూ, పండుగ రేపు కదా, అందుకే ఈ రోజు పండుగ వాతావరణం ఏవీ కనిపించట్లేదు.
ఇక్కడ వంటింట్లో
అల్లుడి వాలకం చూస్తుంటే నువ్వతనితో సంతోషంగా లేవేమో అనిపిస్తుంది. మంచినీళ్లు తాగుతావా అల్లుడా అంటే ఏదేదో మాట్లాడతాడేంటా అబ్బాయి?
అమ్మా, ఆయన కొంచెం సరదా మనిషి, రైటర్ కదా, అలా తమాషాగా మాట్లాడుతుంటారు. అంతేకాని చెడ్డవాడు కాదమ్మా, నన్నెంతో బాగా చూసుకుంటాడు.
మేం బాధపడతామని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా?
అరే లేదమ్మా, నిజమే చెప్తున్నా. నేనేడిస్తే కోపం వస్తుందతనికి. కాని నాకు చిన్న గాయమైనా అతని మనసు అల్లాడిపోతుంది. మిమ్మల్ని మర్చిపోయేంతగా ప్రేమగా చూసుకోకపోవచ్చు, కాని అతను నా కోసం చేసే ప్రతి పనిలో నిన్ను నాన్నని గుర్తు చేస్తాడు. తనతో చాలా సంతోషంగా ఉన్నాను. కూతురు చెప్పేది వినకుండా,
లేదమ్మా, అల్లుడి గారి మీద నాకు ఆ నమ్మకం లేదు. ఈ పండుగ అయ్యేలోపు అతనెలాంటివాడో తేల్చుకుంటాను.
అమ్మా! అప్పటికే చీకటి కావడంతో,
అబ్బో, చీకటి పడింది. మధ్యాహ్నం పిండి తడిపి పెట్టాను. కూతురొచ్చిన సంబరంలో పడి ఆ పిండి సంగతే మర్చిపోయాను. ఈ పిండి వంటలు ఇప్పుడే చెయ్యాలి. రేపంతా ముగ్గులు పెట్టటం, వంటలు చేయటమే సరిపోతుంది
అనుకుంటూనే ఆరు బయట పొయ్యి పెట్టి తడిపి ఉన్న పిండి తెచ్చి బయట పెట్టి పిండి వంటలు చేస్తూ ఉంటుంది.
కాసేపటి తరువాత సుజాత నడుం నొప్పి రావడంతో కొద్దిసేపు అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. పల్లెటూరి వాతావరణం వంటపట్టని పట్నమల్లుడు అరవింద్ నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతుంటాడు. అల్లుణ్ణి చూసి,
అల్లుడుగారు ఇంకా పడుకోలేదా? లేదత్తయ్యా, నాకు ఏసీ ఉంటేనే నిద్ర పడుతుంది. రూంలో ఉక్కపోతగా ఉంది. అబ్బో వచ్చాడమ్మా ఏసీ యువరాజు. ఇంత చలిలో ఏసీ కావాలంట ఏసీ. ఉండు, నీ పని చెప్తాను. ఏంటత్తయ్యా ఏదో అంటున్నారు? బాబూ, ఈ పిండి వంటలన్నీ నేనే చేశాను. ఇప్పుడు తినేంత ఓపిక నాకు లేదత్తయ్యా.
అప్పుడు రాని నవ్వు తెచ్చుకొని నవ్వుతూ,
బాబూ, నేను తినమని చెప్పటం లేదు. ఇవన్నీ చేసి నడుం నొప్పొస్తుంది. నేనలా కొద్దిసేపు వెళ్ళి నడుం వాల్చి వస్తాను. నువ్వు కొంచెం ఈ మిగతా పిండి వంటలు చేస్తూ ఉండు, నీకు పుణ్యం ఉంటుందయ్యా. మీ అమ్మలాంటిదాన్ననుకో
అంటూ సుజాత కహానీలు చెప్పింది. అమ్మా అన్న మాటకి కరిగిపోయిన అల్లుడు సరే అంటూ నానా తంటాలు పడుతూ పిండి వంటలు చేస్తుంటాడు. ఎంతసేపైనా సుజాత రాకపోవడంతో అరవింద్ లోపలికి వెళ్లి చూస్తాడు. అల్లుడి రాకను గమనించిన సుజాత నిద్రపోతున్నట్టు నటిస్తుంది. అత్తగారిని చూసి,
పాపం, ఇంటి పనులన్నీ చేసి అలసిపోయినట్టుంది అత్తయ్య. పర్లేదు, నా తంటాలేవో నేను పడి ఆ పిండి వంటలు పూర్తి చేస్తాను
అంటూ వెళ్లి పిండి వంటలన్నీ చేసి చాలా సమయం తరువాత పడుకుంటాడు. ఒళ్ళు అలసిపోవడంతో పడుకోగానే నిద్రలోకి జారుకుంటాడు. మరుసటి రోజు ఉదయం సుజాత వాకిట్లో ముగ్గులేస్తూ ఉంటుంది. అటుగా అరవింద్ జాగింగ్కి వెళ్ళొస్తుంటాడు. అరవింద్ని చూసి,
అల్లుడు ఏమో అనుకున్నాను, ఓర్పుగలవాడే. రాత్రి అన్ని పిండి వంటలు చేశాడు. నిజంగా నేను అల్లుణ్ణి అపార్థం చేసుకున్నానా? ఈ ఒక్కసారి పరీక్ష పెడతా
అనుకుంటూ కొంచెం ముగ్గు పక్కకు పోసి కింద పడిపోయినట్టు నటిస్తుంది. అప్పుడే అక్కడికొచ్చిన అరవింద్ సుజాతని చూసి కంగారుగా,
అత్తయ్యా, ఏమైంది? పైకి లేవండి
అంటూ చేతిని అందిస్తూ అత్తగారు పైకి లేవడానికి సాయం చేస్తాడు. పైకి లేచిన సుజాత అమ్మా అయ్యా అంటూ,
బాబూ, ఇక్కడ నీళ్లున్నాయి, చూసుకోలేదు, కింద పడిపోయాను బాబూ. అమ్మా!
అయ్యో అత్తయ్యా, ఇలా రండి, ఇక్కడ కూర్చోండి
అంటూ పక్కనే ఉన్న అరుగుపై కూర్చోబెట్టి,
అత్తయ్యా, మీరిక్కడే కూర్చోండి, నేను వెళ్ళి లావణ్యని తీసుకొస్తాను.
అప్పుడు కంగారుగా,
అయ్యో బాబూ, అమ్మాయి నిద్రపోతుంది. తనకి ఒంట్లో కూడా బాగోలేదు. ఈ చలిలో తనని నిద్రలేపి ఇబ్బంది పెట్టటం వద్దు బాబూ.
అవునత్తయ్యా, మీరు చెప్పింది రైట్. పదండి, ఇంట్లోకి వెళ్దాం.
లేదు బాబూ, వాకిట్లో ముగ్గు వెయ్యాలి. ఈరోజు పండుగ కదా, అందరి వాకిట్లో సిరిమల్లె పువ్వులలాగా రంగుల ముగ్గులతో నిండిపోతాయి. మనింటి ముందు బోసిగా ఉంటుంది. మీరు వెళ్ళండి బాబు, నేనీ ముగ్గు వేసొస్తాను.
అరవింద్ ఎంత చెప్పినా సుజాత వినకపోవడంతో,
అత్తయ్య, మీరేమీ అనుకోనంటే ఈ ముగ్గు నేను వెయ్యొచ్చా?
ఏంటి బాబూ, నువ్వు ముగ్గు వేస్తావా?
నేను పుట్టి పెరిగింది సిటీలో అయినా నేను అమ్మ చట్టు కొడుకుని అత్తయ్యా. నేనిలా పండగలప్పుడు అమ్మతో కలిసి ముగ్గులు వేసేవాణ్ణి. ఇప్పుడు మా అమ్మ లేదు, కానీ ఇప్పుడు ఈ అమ్మ కోసం ముగ్గేస్తాను, ఇలా ఇవ్వండి
అంటూ అరవింద్ ముగ్గు తీసుకుని వేస్తూ ఉండగా సుజాత కంట్లో నుండి నీళ్లొచ్చాయి.
నేనేంటి ఇలా ఏడుస్తున్నాను? నా ఇంటికి అల్లుడొచ్చాడనుకున్నాను, కానీ కొడుకొచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను
అంటూ సుజాత అక్కడి నుండి లేచి అరవింద్ దగ్గరికి వెళ్ళి,
బాబూ, ఇలా ఇవ్వండి, నేను వేస్తాను.
అయ్యో అత్తయ్య, మీరు రెస్ట్ తీసుకోండి. ఇదేం బ్రహ్మ విద్య కాదు, నిమిషాల్లో వేసేస్తాను.
ఎవరైనా చూస్తే బాగోదు బాబు, ఇలా ఇవ్వండి.
అమ్మా, చెప్పాను కదా, కొడుకు తల్లికి సాయం చేస్తే తప్పేముంది ఇందులో? దారిలో పోయే కుక్కలు మొరుగుతుంటాయి, మనం కర్ర పట్టుకుంటే పారిపోతాయి, పక్కకి తప్పుకొని వస్తే మీదకి ఎగబడతాయి. ఈ మనుషులు కూడా అంతే, వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
అరవింద్ మాటలు వింటున్న సుజాత అల్లుడి గొప్ప మనసు అర్థం చేసుకుని,
నన్ను క్షమించు బాబు, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను
అంటూ బాధపడింది. అరవింద్ ఓదార్చుతూ,
అత్తయ్యా, మీరు బాధపడకండి. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నేను మాత్రం మీలో మా అమ్మని చూసుకున్నాను.
అని చెప్పడంతో సుజాత సంతోషంగా ఫీలవుతుంది. ఆ రోజు sankranthi పండుగను తన జీవితంలో ఎప్పటికీ తీపి జ్ఞాపకంగా మనసులో దాచుకుని ఇంట్లో ఎంతో సంతోషంగా పండుగ జరుపుకుంటారు. అందరికీ మా చందమామ కథల తరపున sankranthi శుభాకాంక్షలు.